హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 95. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్కీ చెప్పిన మాటలు బాగా గుర్తు ఉండడంతో అలివేలు కిమ్ అనకుండా కూర్చుంది. నర్సు టాబ్లెట్ ఇవ్వగానే వెదవ బిల్లలు అంటూ వేసుకోవడానికి గోల చేసే ఆవిడ టక్కున వేసేసుకుంటోంది. ఎవ్వరినీ విసిగించకుండా సైలెంట్గా నిద్రపోయింది. వీళ్ళ మనవడు వచ్చి ఏం మంత్రం వేశాడో ఏమో కానీ ఈవిడ నోరు ఇలా మూసేసుకుందేమిటి అనుకుంటూ నర్సు చాలా ఆశ్చర్యపోయింది అలివేలు ప్రవర్తనకి. విశాలాక్షి తన దగ్గర ఉన్న నగలన్నీ ఎవ్వరూ చూడకూడదని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి అనుకుంటూ ఎక్కడికి వెళ్ళినా బ్యాగ్ పట్టుకునే తిరుగుతోంది. విశాలాక్షి ప్రవర్తన చాలా వింతగా అనిపిస్తోంది లక్ష్మికి. ఇదెక్కడి చోద్యం, వదిన బ్యాగ్ ఎందుకు వదలట్లేదు? అప్పటికి దాంట్లో ఏదో బంగారం ఉన్నట్లు వాష్రూంలోకి కూడా తీసుకువెళ్తోంది. పైగా దాంట్లో ప్రసాదం ఉందని నాతో చెప్తోంది. ప్రసాదం ఎవరైనా వాష్రూంలోకి తీసుకువెళ్తారా? ఇదేదో తేడాగా ఉంది. ఉన్నట్లుండి వదిన హాస్పిటల్ నుంచి 2 రోజులు మాయమైపోయింది. సింహాచలం వెళ్ళాను అని చెప్పింది. బ్యాగ్ కూడా ప్రసాదం ఉంది అంటుంది, కానీ పెట్టదు. ఖచ్చితంగా ఆ బ్యాగ్లో ఏదో ఉంది. ఈరోజు ఎలాగైనా చూడాలి అని లక్ష్మి అవకాశం కోసం చూస్తోంది. విక్కీ బైక్ పార్క్ చేసి విజిల్ వేసుకుంటూ చాలా హుషారుగా లోపలికి వచ్చాడు. సీతమ్మ చేసిన వంటలు గుమగుమ వాసనలు వస్తున్నాయి. వెంకట్ శ్రద్ధ రూమ్ డోర్ని ట్యాప్ చేశాడు. చిన్ని తలుపు తీ. 1 మినిట్ విక్కీ, వెయిట్ చేయి. ఏం చేస్తున్నావే? ఆగలేకపోతున్నావా? వస్తున్నాను అంటూ తలుపు తీసింది. చిన్ని చీరని పిచ్చి పిచ్చిగా కట్టుకుంది. పవిటి కొంగు వేసుకున్నా అది సరిగ్గా ఉండను అంటోంది. కుచ్చిళ్ళు సరిగ్గా పెట్టుకోలేదు, జారిపోతున్నాయి. అది చూసి విక్కీ పెదవుల మీద చిరునవ్వు. ఏంటి ఏంటి చీర కట్టుకోవడం? నవ్వుతూ అడిగాడు. నీకే బాబు, చీర కట్టుకోని ఆర్డర్ వేశావు, చస్తున్నాను కట్టుకోలేక, రావట్లేదు నాకు. నేను హెల్ప్ చేయనా? వద్దులే, నేను కట్టుకుంటాను. వద్దులే అంటున్నావు కానీ వద్దు అని చెప్పట్లేదు, అయితే హెల్ప్ చేయమని అంటున్నావు. రూమ్ డోర్ గొల్లెం పెట్టి చీర మొత్తం తీసేయ్ అన్నాడు. ఏయ్ ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా? ఒసే చీర తీసేయి, సరిగ్గా కట్టుకోలేదు, నేను నీట్గా కడతాను అంటున్నాను. వద్దులే, నాకు సిగ్గుగా ఉంది. ఏయ్ నేను నీ హస్బెండ్ని, నా దగ్గర సిగ్గెందుకు?
ఏమో ఏదోలాగా ఉంది, సిగ్గుపడుతూ అంది చిన్ని. అంతే, చాలా గ్యాప్ వచ్చింది కదా, అందుకే నీకు అంత ఇబ్బందిగా ఉంది. సర్లే కళ్ళు మూసుకుంటాను తీయి. విక్కీ కళ్ళు మూసుకోగానే గబగబా చీర తీసి పక్కన పెట్టేసి కబోర్డ్లో నుంచి టీషర్ట్ తీసి వేసుకుంది. విక్కీ కళ్ళు తెరిచాడు. ఓసిని, అదెందుకేసుకున్నావు, తీసే. అబ్బా ఆశ, నేను తీయను. నీ ఎంకమ్మ, నీకింత సిగ్గేంటే, అది కూడా నా దగ్గర. మళ్ళీ నేను రొమాన్స్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలా? ఓయ్ ఏం మాట్లాడుతున్నావు, చంపుతాను. రొమాన్స్ లేదు ఏమీ లేదు, నోరు మూసుకునుండు. అబ్బా చా, అంత సీన్ లేదు. రేపు మార్నింగ్ నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్ గారిని అడిగి క్లియర్గా తెలుసుకుంటాను. ఏంట్రా నీకేమైనా పిచ్చా? అవునే పిచ్చే అనుకో. పెళ్ళయ్యి 3 నెలలు, కలిసి ఉంది ఒక్క వారం, ప్రెగ్నెంట్ అయి కూర్చున్నావు. ఏయ్ చంపుతాను, చేసిందంతా నువ్వు, నన్నంటావా? చేతులతో కొడుతోంది చిన్ని. డార్లింగ్ కష్టపడకు, నీ చిన్న చిన్న చేతులతో నన్ను కొట్టినా నాకు దెబ్బలు తగలవు నవ్వాడు. నిజమే, కండలు కొండలు పెంచినట్టు పెంచావు. ఏదైనా స్టిక్ తీసుకుని కొట్టాలి నిన్ను. రాక్షసి, సరిగ్గా నుంచో, ఆ షర్ట్ తీసే. ఆహా నేను తీయను. ఓయ్ నేనేమి చెయ్యనే, జస్ట్ చూస్తానంతే. ఫస్ట్ చూస్తావు, తర్వాత ఏం చేస్తావో నాకు తెలుసు, నేను తీయను. This is too much చిన్ని, నేనేం చేస్తానే, డాక్టర్ని కన్సల్ట్ అయ్యే వరకు నేనేమి చెయ్యను, I swear. అది కాదురా, నాకు సిగ్గుగా అనిపిస్తోంది. అనిపిస్తుంది, ఎందుకు అనిపించదు, చాలా రోజులైంది కదా మనమిద్దరం అంత క్లోజ్గా ఉండి, అందుకనే భార్యాభర్తల మధ్య గ్యాప్ రాకూడదు. అబ్బో అవునా, అన్నీ తెలిసినట్టే మాట్లాడుతున్నావు నవ్వింది. ఒసే రావే, నాకు ఆకలేస్తోంది, నీకు చీర కట్టి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తాను, ఇద్దరం కలిసి భోజనం చేద్దాము అంటూ దూరంగా నుంచున్న చిన్ని చెయ్యి పట్టుకుని దగ్గరికి లాగి కళ్ళల్లోకి చూస్తూ టీషర్ట్ తీసి పక్కన పడేశాడు. రెడ్ కలర్ వెల్వెట్ బ్లౌజ్ పాలరాతి శిల్పంలాగా ఉండే చిన్ని ఒంటి మీద మరింత అందాన్ని తెచ్చాయి. కన్ను ఆర్పకుండా అలాగే చూస్తున్నాడు విక్కీ. ఓయ్ నన్ను అలా చూడకు అంటూ చేతులు అడ్డుపెట్టుకుంటోంది చిన్ని. చూస్తానే, నా పెళ్ళం నా ఇష్టం. మరీ అలా చూస్తావా తినేసేటట్టు? చూస్తాను, ఎన్ని రోజులైంది నేను చూసి. నీకస్సలు సిగ్గులేదారా? అవునే, సిగ్గులేదు బొగ్గులేదు నాకు. నువ్వు ప్రెగ్నెంట్ కాకపోతే ఏం చేసేవాడినో కూడా తెలియదు. నాకు తెలుసురా, నువ్వు పెద్ద రౌడీవి. ముందు ఆ చేతులు తీసేసి సరిగ్గా నుంచో.
పోరా, నువ్వు గుడ్ల గుబ్బలాగా అంతంత కళ్ళేసుకుని చూస్తున్నావు. నీ ఎంకమ్మ ఏదో ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టు అంతలాగా మెలికలు తిరిగిపోతున్నావేంటి అని నవ్వుతూ మాట్లాడుతూనే చీర కొంగు నడుము చుట్టూ దోపుతుంటే కితకితలు పుడుతూ ఉంటే అటూ ఇటూ తెగ తిరుగుతోంది చిన్ని. కదలకుండా నుంచో అంటూ చిన్ని బ్యాక్ సైడ్ చిన్నగా ఒకటి కొట్టాడు. ఆ అని అరిచి, ఏయ్ ఏంట్రా కొడుతున్నావు? కొట్టకపోతే కోతిలాగా ఎగురుతున్నావు, చీరలా కట్టనే. చేతివేళ్ళు తగులుతున్నాయిరా, నాకు కితకితలు వస్తున్నాయి. అవునా, భలే ఉందే నీ నడుము సన్నగా, చీర కడుతూ చిన్న ముద్దిచ్చాడు. విక్కీ అలా చేస్తాడని ఊహించని చిన్ని మీసాలు గుచ్చుకునేసరికి విక్కీ తలపై ఒక్క మొట్టికాయ వేసి పిచ్చి వేషాలు వెయ్యకు అంది. ఏమైందే, నా పెళ్ళానికి నేను ముద్దివ్వకూడదా? ముద్దు ఎక్కడ పడితే అక్కడ పెడతావా? నడుముకా ముద్దిచ్చేది? నా ఇష్టం, నువ్వంతా నాది, ఎక్కడైనా ముద్దు పెట్టుకుంటాను, నాకు ఫుల్ రైట్స్ ఉన్నాయమ్మా అని చిన్ని మెడలో మంగళసూత్రాన్ని సరిచేస్తున్నాడు. అవునా, అంతా నీ ఇష్టమేనా? నా ఇష్టం ఎక్కడుందే, నా మొహం. అమ్మాయి గారు పర్మిషన్ ఇస్తే గానీ రూమ్లోకి కూడా రాలేకపోయాను. ఏదో అంటున్నానంతే. Sorry Vicky. It's okay, ఇప్పటికైనా పర్మిషన్ ఇచ్చావు కదా. చక్కగా స్టెప్స్ పెట్టి పవిట కొంగు వేస్తూ, చిన్ని ఇప్పుడు ఈ చీర ఎందుకు కట్టుకున్నావే అడిగాడు. నువ్వే కదరా చీర కట్టుకోమని అడిగావు. నేను అడిగానని చీర కట్టుకున్నావు అంటే నా కోసమే రెడీ అవుతున్నావు కదా? అవును, నీకోసమే రెడీ అవుతున్నాను. చిన్ని పెదవుల మీద చిన్న చిరునవ్వు. Thanks baby, భలే ముద్దుగా ఉన్నావు తెలుసా? చీర కట్టుకుంటే అందంగా కనిపిస్తానా? అవును, చీర కట్టుకుంటే అందంగా ఉంటావు, తీసేసినా బాగుంటావు రొమాంటిక్గా చూస్తూ అన్నాడు. అబ్బాయి గారు, కంట్రోల్ your self, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకూడదు. నేను బెడ్ రెస్ట్లో ఉన్నాను. అబ్బా ఇదొకటి ఉంది కదా అని చిన్నగా నిట్టూర్చి చక్కగా సన్నగా కుచ్చిళ్ళు పెట్టి చిన్ని నడుమును ఒక్కసారి చూసి, ఒసే నువ్వు ప్రెగ్నెంటేనా నిజంగా? డౌట్గా అడిగాడు. అదేంటి విక్కీ అలా అంటావు, కావాలంటే రిపోర్ట్స్ చూడు. అది కాదే, ప్రెగ్నెంట్ అంటే చాలా పెద్ద పొట్ట వస్తుంది కదా, నీకేంటి అసలు ఏమీ లేదు, సన్నగా తయారయ్యావు, నడుము కూడా నాజూకుగా కనిపిస్తోంది. అయితే నేనేం చేయను, 5th month వచ్చేదాకా కొంతమందికి అలాగే ఉంటుందట. అవునా? నాకు డౌట్గా అనిపించి అత్తయ్యని అడిగాను. పైగా నాకు ఒంట్లో బాగుండట్లేదు కదా విక్కీ, వామిటింగ్ సెన్సేషన్ తగ్గి కొంచెం ఫుడ్ తినగలిగితే బాగుంటానుట. బాబోయ్, మీ ఆడవాళ్ళు ఈ ప్రెగ్నెన్సీ టైంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు కదా.
అవును, నాకు ఇప్పుడే కదా తెలుస్తోంది. విక్కీ మాట్లాడుతూనే చిన్నీకి ఎంతో చక్కగా చీర కట్టాడు. ఇప్పుడు చూడు ఎంత అందంగా కనిపిస్తున్నావో. దగ్గరికి తీసుకుని బుగ్గ మీద ముద్దిచ్చాడు. చిన్ని పెదవుల మీద చిన్న చిరునవ్వు, సిగ్గు. నిజంగా బావున్నానా? చాలా అందంగా ఉన్నావు, చూడు కావాలంటే అని తనని తాను అద్దంలో చూపించాడు. నిజమే విక్కీ, నువ్వు చాలా బాగా చీర కట్టావు. నేను ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నానో తెలుసా? నా వల్ల కాలేదురా. ఈ చీరని ఎలా మెయింటైన్ చేస్తారో ఏమో. 4-5 సార్లు చీర కట్టుకుంటే నీకు కూడా అలవాటైపోతుంది. నీకు నేను చీర కట్టుకుంటే ఇష్టం కదా? చాలా చాలా ఇష్టం. ఎంత అందంగా ఉంటావో తెలుసా నువ్వు? నేను అందంగా ఉంటానని తెలుసు కానీ నువ్వు చెప్తుంటే ఇలాగే రెడీ అవ్వాలని అనిపిస్తోంది. నీ కళ్ళకి ఇంకా అందంగా కనిపించాలని అనిపిస్తోంది. Thank you dear. చిన్ని, నిన్నొకటి అడగనా? ఏంటది? మరి నిజం చెప్తావా? చెప్తాను అడుగు. అది కాదే, ఇప్పుడంటే నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావు. నేను బెంగళూరు వెళ్ళి 1 మంత్ ఉన్నాను కదా. అవును, అయితే? అదే ఆ టైంలో నాకైతే నువ్వు గుర్తొచ్చి పిచ్చెక్కేదే బాబు. ఫీలింగ్స్ తట్టుకోలేక చచ్చిపోయేవాడిని. ఎప్పుడెప్పుడు నీ దగ్గరికి వచ్చేద్దామా, ఎప్పుడెప్పుడు మళ్ళీ కమిట్ అవుదామా అని ఏదేదో ఆలోచించేవాడిని. నీతో కూడా ఫోన్లో చాలాసార్లు చెప్పాను. చిన్ని విక్కీ వైపు సూటిగా చూడలేక చూసి చూడనట్లు చూస్తూ సో what అంది చిన్నగా నవ్వుతూ. అది కాదే, అబ్బాయిలకు మాత్రమే అలా ఉంటుందా? మీకేం అనిపించదా? ఎంతసేపు నా ఫీలింగ్స్ గురించి తెలుసుకుంటావే కానీ నీ గురించి ఏమీ చెప్పవు. విక్కీ మాటలు వింటూనే తన హెయిర్ మొత్తం చక్కగా దువ్వి చిన్న స్టిక్కర్ పెట్టుకుని, ఏం చెప్పాలి నీకు అడిగింది. అదేనే, నీకు కూడా నేనేమైనా గుర్తొచ్చానా? మళ్ళీ అలా ఉండాలని అనిపించలేదా? నాకే అలా అనిపిస్తుందా? నీకేం అనిపించలేదా? నేనంటే నీకు ఇష్టమే కదా? నాలో ఉన్న ఫీలింగ్స్ నీలో కూడా ఉంటాయా? ఏమీ అర్థం కావట్లేదు. ఏయ్ పోరా అంటూ ఆ గదిలో నుంచి బయటికి వెళ్తున్న చిన్నీని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు. విక్కీ, ఏం చేస్తున్నావు? కాసేపు ఉండవే, నీ టచ్ కావాలని అనిపిస్తోంది నాకు. ఎన్ని రోజులైంది చెప్పు నిన్ను ముట్టుకుని. ఏడుపొచ్చింది తెలుసా నాకు. తనని చుట్టేసిన విక్కీ చేతులను చిన్నగా తీస్తూ విక్కీ వైపుకి తిరిగి విక్కీ ఫేస్ని రెండు చేతులతో పట్టుకుని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్ది ఇచ్చి, సారీ, I'm really sorry. నేను నిన్ను చాలా ఏడిపించాను. ఇంకెప్పుడు ఏడిపించను, సరేనా? కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది. నీకే నేను సారీ చెప్పాలి.
నాకన్నా నువ్వే ఎక్కువ బాధపడ్డావు విక్కీ. ఇప్పుడు మళ్ళీ అదంతా తలుచుకోవడం, బాధపడడం అవసరమా? జరిగిపోయింది మనం మార్చలేము. తలుచుకుంటే ఇంకా ఇంకా బాధ అనిపిస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు మన మధ్య ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. నువ్వు నేను చూడు ఎంత దగ్గరగా ఉన్నామో. ఎప్పటికీ మన మధ్య ఇకపై దూరం రాదు, సరేనా? విక్కీ కళ్ళల్లో చిన్న కన్నీటి పొర. చిన్ని, నీలాంటి అమ్మాయి ఎంతో అదృష్టం ఉంటే గానీ దొరకదు. నిజంగా నువ్వు నా లైఫ్లోకి వచ్చి నా ప్రపంచాన్ని మార్చేశావు. I love you so much. చిన్నీని దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు హగ్ చేసుకున్నారు. 10 మినిట్స్ అవుతున్నా విక్కీ అలాగే ఉన్నాడు. ఒరేయ్ విక్కీ, వెళ్ళి స్నానం చేసిరా, ఆకలేస్తుంది అన్నావు కదా. ఒసేయ్, మొగుడిని ఒరేయ్ అరేయ్ అని పిలవకూడదు. నా ఇష్టం, నా మొగుడు, నేను ఎలాగైనా పిలుస్తాను. ముద్దు వస్తే తిడతాను కూడా, క్యూట్ ఎక్స్ప్రెషన్తో చెప్పింది చిన్ని. చిన్ని ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ, నీ అంకమ్మ, నీకు నేను బాగా లోకువైపోయాను కదా, లవ్ మ్యారేజ్ కదా, నువ్వే నన్ను ఫస్ట్ ప్రపోజ్ చేశావు, నా చుట్టూ తిరిగి మరీ పెళ్లి చేసుకున్నావు, గుర్తుంచుకో. ఫ్యూచర్లో మన పిల్లలకి కూడా నేను ఇదే చెప్తాను. అబ్బో పెద్ద ప్లానే. నేను చెప్తాను. ఏం చెప్తావే? పెళ్ళి కాకముందు నేను మీ డాడీ చుట్టూ తిరిగిన మాట నిజం, పెళ్ళయ్యాక మీ డాడీ నాకన్నా ఎక్కువగా నా చుట్టూ తిరిగాడు అని చెప్తాను, నవ్వుతూ అంది చిన్ని. నిజమే కదా చిన్ని. అదేంటి నేను అలా ఎలా మారిపోయా అంటావు? నాకే నా బిహేవియర్ ఆశ్చర్యంగా అనిపిస్తోంది. పెళ్ళి వద్దురా బాబూ అని కూర్చున్న నా జీవితంలోకి నువ్వు వచ్చి పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని వెంటపడ్డావు. పెళ్ళి కూడా చేసుకున్నావు. ఏదో మంత్రం వేసినట్టు అప్పటి నుంచి ఎందుకనో నేను నీ చుట్టూ తిరుగుతున్నాను. ఏం చేసేవే నన్ను? హా, మీకు మాయ చేసేశానండి, కిలకిలా నవ్వింది. చిన్ని నవ్వు చూసి తాను కూడా నవ్వాడు. ఇద్దరూ చాలా హ్యాపీగా అలా మాట్లాడుకుంటూ ఉండగా సీతమ్మ డోర్ ట్యాప్ చేసి, అమ్మాయి గారు భోజనాలు వడ్డించమంటారా, చల్లారిపోతున్నాయి అంది. ఇద్దరూ వాళ్ళ నవ్వులు ఆపేసి, ఒక 10 మినిట్స్లో వడ్డించు సీతమ్మ, వస్తున్నాము చెప్పింది. హా అట్టగే అమ్మా. సీతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయిందని డిసైడ్ అయ్యాక, మీరు వెళ్ళి స్నానం చేసి రండి. చిన్ని, నాకు ఒక చిన్న కోరిక ఉంది. ఏంట్రా బాబు కోరికలు? వద్దులే, నువ్వు విసుక్కుంటున్నావు, చెప్పనులే. అరే నేనేమి విసుక్కోలేదు, చెప్పు ఏమిటది? చిన్ని, నాకు నువ్వు స్నానం చేయించవా? హా, ఏంటి నువ్వేమైనా చిన్న పిల్లాడివా? ఏయ్ నీకు తెలియదా, మొగుడికి పెళ్ళం చక్కగా నలుగు పెట్టి తలంటుతుంది తెలుసా? మా అమ్మ కూడా ఇప్పటికీ మా డాడీకి అలాగే చేస్తుంది. పండగ వచ్చిందంటే చాలు అత్త కడుపు చల్లగా అమ్మ కడుపు చల్లగా అంటూ నూనె పెట్టి నలుగు పెడుతుంది. అవునా, నాకు నిజంగా తెలియదు విక్కీ, ఖచ్చితంగా అలా చేయించాల్సిందేనా?
అలా రూలేమీ లేదు, కానీ నాకు నువ్వు స్నానం చేయిస్తే బావుండు అనిపిస్తోంది. అవునా? సరే, పండుగ వచ్చినప్పుడు చూద్దాంలే. ఇప్పుడు నా వల్ల కాదురా. అట్లీస్ట్ వీపైనా రుద్దొచ్చు కదా. కొడతాను రోయ్. నేను చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి మంచి చీర కట్టుకున్నాను. ఇప్పుడు వాష్రూమ్లోకి వస్తే నా చీర తడిసిపోతుంది. అంతేనా? హా అంతే. వామ్మో, కనిపించవు కానీ నీకు చాలా కోరికలు ఉన్నాయి విక్కీ కదా. చాలా చాలా కోరికలు ఉన్నాయి. అసలైతే హనీమూన్ ప్లాన్ చేద్దామనుకున్నాను, కానీ ఈలోపే ఇలా అయిపోయింది. చిన్న చిన్న కోరికలు కూడా తీరలేదు. ఇద్దరం ఎవ్వరికీ చెప్పకుండా ఎవ్వరూ లేని ప్లేస్కి బైక్ మీద లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని, ఒకరికి ఒకరం ప్రేమగా తినిపించుకుంటూ కబుర్లు చెప్పుకోవాలని, నీ ఒడిలో తలపెట్టి నేను దగ్గరగా తీసుకుని డీప్ లిప్ కిస్ ఇవ్వాలని, ఇద్దరం కలిసి స్నానం చేయాలని, ఇట్లాంటి ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో బెంగళూరు నుంచి తిరిగి వైజాగ్ వచ్చాను. కానీ సిచ్యువేషన్ చూస్తే ఇట్లా ఉంది. విక్కీ, ఇప్పుడు కూడా వీటన్నిటినీ మనం తీర్చుకోగలము నవ్వుతూ అంది చిన్ని. ఎలాగే? టైట్గా హగ్ చేసుకుంటేనే కొడుతున్నావు కదా. ఒరేయ్, నీకేమైనా పిచ్చా? నేను బెడ్ రెస్ట్ అంటూ దూరం దూరం పెడుతున్నావు. ఇట్లాంటి కోరికలు ఇంకెలా తీరుతాయి? ఎందుకు తీరవు? బైక్ మీద లాంగ్ డ్రైవ్ వద్దు, కారులో వెళ్దాము. వెళ్తూ బోల్డన్ని కబుర్లు చెప్పుకుందాము. ఎక్కడైనా మంచి దాబా దగ్గర కారు పార్క్ చేసి ఇద్దరం ఒకరిని ఒకరు చూసుకుంటూ టిఫిన్ తినిపించుకుందాము. నా ఒడిలో నువ్వు తలపెట్టి కిస్ చేయాలని అనుకున్నావు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అది కష్టమేమో కదా. అందుకని నేనే నీ ఒడిలో తలపెట్టి నిద్రపోతాను, నువ్వు కిస్ చేయి. ఇంకా ఇద్దరం కలిసి షవర్ చేయాలని ఉందన్నావు. ఇది మాత్రం కొంచెం కష్టం నవ్వుతూ విక్కీ కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది చిన్ని. చిన్ని చెప్పేది వింటూ చెప్పలేనంత థ్రిల్లింగ్ ఫీల్ అవుతున్నాడు విక్కీ. అమ్మాయి గారు వడ్డిస్తున్నాను, సీతమ్మ మరొకసారి పిలిచింది. సరే, మీరు స్నానం చేసి రండి అంటూ సీతమ్మ అని బయటికి నడిచింది చిన్ని. వెంకట్ 10 నిమిషాలలో చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకుని బయటికి వచ్చాడు. అప్పటికే సీతమ్మ ఆలు ఫ్రై, పప్పు పులుసు, కొబ్బరి పచ్చడి వేసి వడియాలు వేయించి రెడీగా ఉంచింది. సీతమ్మ, మేం వడ్డించుకుని తింటాము. అటగేనమ్మా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీతమ్మ. చిన్ని విక్కీకి వడ్డించి తాను వడ్డించుకుని కూర్చుంది. అప్పటికే ఆకలిగా ఉండడంతో చిన్ని వడ్డిస్తూ ఉండగానే తినడం స్టార్ట్ చేశాడు వెంకట్. వావ్, సీతమ్మ చాలా బాగా వంట చేసింది చిన్ని కదా. తన చేతి వంట చాలా బాగుంటుంది. అత్తయ్య గారు అంత కాకపోయినా పర్వాలేదు నవ్వుతూ అంది. చిన్ని నవ్వుతూ మాట్లాడుతూ ఫుడ్ తింటూ ఉంటే తన వైపే చూస్తున్నాడు విక్కీ. ఏంటి వెంకట్ అలా చూస్తున్నావు? ఏమీ లేదు. ఎందుకని నువ్వు మరీ అంత అందంగా కనిపిస్తున్నావు?
ఎందుకంటే ఇప్పుడు నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. మన మనసు ప్రశాంతంగా ఉంటే ఆటోమేటిక్గా ఫేస్లో కూడా చిరునవ్వుతో అందంగా కనిపిస్తుంది కదా. ఓహో, అదన్నమాట సంగతి. చిన్ని, దిష్టి తీయించుకో, తర్వాత నాదిస్తే తగులుతుందేమో. కిలకిలా నవ్వింది. తింటూ నవ్వడం వల్ల ఒక్కసారిగా పొలమారింది. విక్కీ తలపై కొట్టి మంచినీళ్లు తాగించాడు. నన్ను ఎవరో బాగా తలుచుకుంటున్నారు విక్కీ. ఇంకెవరు, మా అమ్మే అనుకుంటా. వీళ్ళిద్దరూ ఎలా ఉన్నారు? అక్కడ నేను ఉన్నప్పుడు ఒకరి మొహం ఒకరు చూసుకోకుండా ఉత్తరం ఒకరు దక్షిణం ఒకరు ఉన్నారు కదా. ఇప్పుడు కూడా అలాగే ఉన్నారా, లేకపోతే మాట్లాడుకుంటున్నారా? ఇలా మా అమ్మ మన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిజమే పాపం, మనిద్దరి మధ్య ఆవిడ నలిగిపోయారు. విక్కీ తాను ఒక ముద్ద కలిపి చిన్ని నోటికి అందించాడు. అది ఎక్స్పెక్ట్ చేయని చిన్ని చిరునవ్వుతో చూస్తూ వెంకట్ పెట్టిన ముద్ద తిని తాను కూడా ఒక ముద్ద చేసి తినిపించింది. భలే బాగుంది కదా ఇలా ఉంటే. అవును, అక్కర్లేని కోపాలు గొడవలు పెట్టుకుని ఇన్ని రోజులు దూరంగా ఉండిపోయి తప్పు చేశాము. నేను ట్రై చేశాను నీకు దగ్గర కావడానికి, నువ్వే పంతం పట్టి కూర్చున్నావు. మరి నువ్వు మరొక అమ్మాయిని కిస్ చేస్తే నేను నార్మల్గా ఉండలేకపోయానురా, నా వల్ల కాలేదు. అది చూసి చాలా ఏడుపొచ్చింది. ఏదో నా ప్రాపర్టీ మొత్తం పోయినట్లు ఎంత ఏడ్చానో చెప్పలేను. అయినో నాకు తెలుసు చిన్ని, ఆ పెయిన్ ఎలా ఉంటుందో. కానీ నేను ఎప్పటికీ నిన్ను చీట్ చేయను, నన్ను నమ్ము. చిన్ని కళ్ళల్లో కన్నీళ్ళు వస్తున్నాయి. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు? విక్కీ, మన మధ్య గొడవలు వచ్చినప్పుడు నాకు అనిపించింది నేను నిన్ను నా లైఫ్ పార్ట్నర్గా సెలెక్ట్ చేసుకుని తప్పు చేశానేమో అని. కానీ కాదు, నేను కరెక్ట్గానే ఆలోచించాను. You are my soulmate. చిన్ని కళ్ళు తుడిచి, ప్లీజ్ నువ్వు ఇలా ఎమోషనల్ అయితే నాకు కూడా బాధగా అనిపిస్తోంది. నీకోసం నేను బెంగళూరు నుంచి ఒకటి తీసుకొచ్చాను, చూపిస్తాను. త్వరగా భోజనం కంప్లీట్ చేయి. అవునా, ఏం తీసుకొచ్చావు? చెప్తాను, త్వరగా భోజనం కంప్లీట్ చేయి, ఇద్దరం రూమ్లోకి వెళ్దాం, మాట్లాడుకుందాం. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. ఒక పక్కగా నుంచుని వాళ్ళిద్దరినీ చూస్తున్న సీతమ్మ కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. సినమ్మాయి గారు, మీరెప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి అనుకుంటూ లైన్లో ఉన్న అమలతో మాట్లాడుతూ, అమ్మగారు వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ భోజనాలు చేస్తున్నారు, ఏ గొడవ లేదమ్మా వాళ్ళ మధ్య, ముచ్చట్లు చెప్పుకుంటున్నారు అని అక్కడ జరిగే ప్రతీదీ అమలకి చెప్తోంది. అవునా, అమ్మయ్యా, వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో ఏమిటో అని నాకు కంగారుగా అనిపించింది. పోనీ అక్కడికి వద్దామంటే మా వారు వద్దు అని నన్ను ఇక్కడే కూర్చోపెట్టారు. మనిషిని ఇక్కడ ఉన్నా మనసు మాత్రం అక్కడే ఉంది. పిల్లలు బాగుంటేనే కదా సీతమ్మ మనకి ప్రశాంతంగా ఉండేది. అవునమ్మగారు, మీరు గాబరా పడమాకండి. ఇద్దరూ చిలక గోరింక మాదిరి చక్కగా ఉన్నారు. ఒకరికి ఒకరు తినిపించుకుంటున్నారు.
అవునా? అయితే నువ్వు వాళ్ళకి కాస్త దూరంగా ఉండు సీతమ్మ అంతే ఆనందంగా అమల వాయిస్. అట్టాగే అమ్మా, నాకు తెలవదా ఏంటి? వాళ్ళిద్దరిని అట్టా చూస్తూ ఉంటే నా కడుపు నిండిపోతోంది. అలా అని తినకుండా ఉండకు సీతమ్మ, రేపొద్దున్న మళ్ళీ పని చేసుకోవాలి, కళ్ళు తిరిగి పడిపోతావు, కాస్త తిని నిద్రపో నవ్వుతూ చెప్పింది అమల. అటగేనమ్మా, మరి ఉండనా? సరే సీతమ్మ. కాల్ కట్ చేసి హమ్మయ్య అనుకుంది అమల. వీళ్ళ ప్రేమ కథలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.